ఏపీలో జిల్లాల సంఖ్య ఇరవై ఎనిమిదికి పెరిగింది. ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలుండగా కొత్తగా రెండు జిల్లాలు ఏర్పాటయ్యాయి. ఒక జిల్లాలోని నియోజకవర్గాలను ప్రజల కోరిక మేరకు చెరో దిక్కు డివైడ్ చేసింది ఏపీ ప్రభుత్వం. కానీ ఆ జిల్లా విషయంలో సడన్ డెసిషన్ తీసుకున్నారో లేక పొలిటికల్ ప్లాన్ ఉందో కానీ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లయిందన్న టాక్ వినిపిస్తోంది. ప్రజలు కోరుకున్నట్లు జిల్లా విభజన చేయడంతో పాటు తన చిరకాల ప్రత్యర్థికి కూడా సీఎం chandrababu చెక్ పెట్టారన్న చర్చ మొదలైంది. ఇంతకు ఎవరా నేత, ఏ జిల్లా విభజన వెనుక అంత పెద్ద స్టోరీ నడిచింది? సీఎం chandrababu ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అందులో ఏదో ఒక పొలిటికల్ కోణం కూడా ఉంటుంది. chandrababu పనితీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పే మాట ఇదే. ఇప్పుడు జిల్లా పునర్విభజన విషయంలో కూడా chandrababu వ్యూహాత్మక డిసిషన్ తీసుకున్నారన్న టాక్ వినిపిస్తోంది. గత ప్రభుత్వం మైనస్లను సెట్ చేస్తూ ప్రజలకు పాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన చేశారు. అయితే పాత జిల్లాల్లో అన్నమయ్య జిల్లా పేరు ఉన్నప్పటికీ ఆ జిల్లా మ్యాపే మారిపోయింది. అన్నమయ్య జిల్లాలోని ఒక్కో నియోజకవర్గాన్ని ఒక్కో జిల్లాలో కలిపేసింది కూటమి ప్రభుత్వం. అయితే ఒక్క రాయచోటి ప్రజల కోసమే జిల్లా చేయలేదని, సాంకేతిక అంశాలెన్నో ముడిపడి ఉంటాయని సీఎం chandrababu స్పష్టం చేశారు. కానీ అన్నమయ్య జిల్లా విభజన వెనుక పెద్ద కథే ఉందన్న టాక్ బయటపడింది. రాజకీయంగా రాజంపేట లోక్సభ నియోజకవర్గ పరిధిలో బలంగా నాటుకుపోయిన పెద్దిరెడ్డి ఫ్యామిలీ ప్రభావాన్ని తగ్గించాలి అన్నదే chandrababu ప్లాన్ అంటూ చర్చ జరుగుతోంది. అన్నమయ్య జిల్లా విషయంలో పొలిటికల్ గేమ్ ప్లే చేశారని అంటున్నారు. ఒక పక్క ప్రజల కోరిక నెరవేరుస్తూనే మరోపక్క తన పొలిటికల్ స్కెచ్ వర్కౌట్ అయ్యేలా బాబు డెసిషన్ తీసుకున్నారన్న ప్రచారం మొదలైంది. కుంభకోణాల ఉచ్చులో ఇరుక్కుపోయిన పెద్దిరెడ్డి ఫ్యామిలీని రాజకీయంగా కూడా దెబ్బతీసేలా ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు. పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గాన్ని చిత్తూరు జిల్లా పరిధి నుంచి అన్నమయ్య జిల్లా పరిధిలో మార్చేశారు. దీంతో రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి ప్రభావాన్ని తగ్గించే ప్లాన్ ఉంది అంటున్నారు. ఇక నకిలీ మద్యం కేసులో పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న తంబళ్లపల్లె ఉండడం మరో అస్త్రం దొరికినట్లు అయ్యిందంటున్నారు. అటు భూ కుంభకోణం, ఇటు లిక్కర్ స్కామ్ ఆరోపణలో చిక్కుకున్న పెద్దిరెడ్డి కుటుంబం ఇటు రాజకీయంగా కూడా ఇబ్బందుల పాలయ్యే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారట. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధులున్న అన్నమయ్య జిల్లాను మూడు నియోజకవర్గాలకు పరిమితం చేశారు. ఆ మూడు నియోజకవర్గాల్లో రాజంపేటను వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలోకి తెచ్చారు. కోడూరును తిరుపతి జిల్లాలో మర్జి చేశారు. రాయచోటిని కొత్తగా ఏర్పడే మదనపల్లి జిల్లాలో కలిపేశారు. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లి వరకు మారుస్తూ నిర్ణయం తీసుకోవడంతో రాయచోటి జిల్లా కేంద్రాన్ని కోల్పోయింది. ఇటు చిత్తూరు జిల్లాకు పుంగనూరు దూరం కావడంతో చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ప్రభావం తగ్గుతుందనేది టీడీపీ అంచనా వేస్తుందని అంటున్నారు. అన్నమయ్య జిల్లాకు చెందిన రాజంపేట లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మూడు కీలక అసెంబ్లీ నియోజకవర్గాలు మూడు జిల్లాల పరిధుల్లోకి వెళ్లిపోయాయి. దీంతో ఆ మూడు సెగ్మెంట్లపై కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీ పట్టు కోల్పోవడం ఖాయమని భావిస్తున్నారట. ఇలా పెద్దిరెడ్డి కుటుంబ రాజకీయ ఆధిక్యతను దెబ్బతీసే ప్లాన్ చేశారు అన్నది టాక్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.